హలో హాయ్ అండి. నేనైతే వరలక్ష్మీ వ్రతంకి విష్ణుమూర్తిని కూడా పెడతాను. నేనైతే ఈసారి కొత్త ఫేస్ కూడా తీసుకున్నాను అండి. ఇది వన్ ఫిఫ్టీ పడింది మనకి. ఇంక నేనైతే కన్నా దీనికైతే ఒక కిరీటం కొనుక్కోవాల స్వామికి అయితే అనుకున్నాను అనమాట. అదైతే నాకు పదహైదు వందలు చెప్పారు. ఇంకా మన బడ్జెట్ అయితే అంత కాదనమాట. ఇంకా సర్లే అనేసి నేనైతే కన్నా ఫ్యాన్ షాప్లో రెండు మీటర్ల చైను, గమ్ము, దానికి కావాల్సిన స్టోన్స్, మెటీరియల్ అయితే తీసుకున్నాను. ఇట్లా బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. జ్యూస్ది మనకు ఆల్రెడీగా మనం ఇంట్లోకి తెచ్చుకుంటే ఫ్రూట్ జ్యూస్ అయితే వస్తుంది. ఇంక నేను దానికైతే మొత్తం గమ్ అయితే కన్నా అప్లై చేసేసాను అనమాట. చూపిస్తాను చూడండి ఇలా అనమాట. మళ్ళీ ఉలాన్ అయితే కన్నా రెండు తీసుకున్నాను సెట్లు. అదైతే కన్నా ఒకటి వచ్చి పది రూపాయలు అనమాట. మనం ఉలాన్ అడిగితే వాళ్ళే ఇస్తారు, రోల్ టైపు. ఇంక దాన్ని అయితే మొత్తం చుట్టాను. ఇంకొకసారికి బాగా రాదు, రెండోసారి చుడితే ఇలా ఫైనల్గా వస్తుంది. దానికైతే నేను స్టోన్స్ పెట్టి డబల్గా అయితే కనుక కట్ చేసి చైన్ డబల్గా వేసానండి. సింగిల్గా అయితే కనిపించదండి. ఫైనల్గా అయితే కనుక ఇలా వచ్చిందనమాట. ఒకే షార్ట్లో అయితే కనుక అంతా చూపించలేము, పార్ట్ వన్గా పెడతాను. ఇది పార్ట్ టూగా అయితే కనుక చూపిస్తానండి. ఇది ఆరిన తర్వాత అనమాట, పార్ట్ టూలో చూపిస్తాను. ఇంకా విష్ణుమూర్తికి అయితే కనుక కమ్మలుగానే అయితే కనుక రెడీమేడ్ తీసుకుని ఇలా సెట్ చేయాలి. ఓకే అండి, బాయ్.